హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. నేడు ఉదయం 10 గంటల నుంచి రైతు బంధు నిధులు అయితే జమ అవబోతున్నాయి. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఎవరెవరికి ఈ యొక్క రైతు బంధు పడబోతుంది, దానికి సంబంధించిన వివరాలు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉండే రైతులకి నేడు రైతు బంధు ప్రతి ఒక్కరికి పడబోతుంది. 65 లక్షల మందికి రైతు బంధు వేసాము. ఇంకా 4 లక్షల మంది రైతు లబ్ధిదారులు ఉన్నారు అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. ఈ నెల 9వ తారీఖు లోపు ప్రతి ఒక్కరికి రైతు బంధు వేయబోతున్నట్లు రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే గతంలో మనకి కొన్ని నిబంధనలు ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎటువంటి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరికి రైతు బంధు నిధులు పడే విధంగా ప్లాన్ అయితే చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఒకవేళ మార్పులు చేస్తే వచ్చే సీజన్కి చేస్తాము. ఈ సీజన్లో యథావిధంగా పాత పద్ధతిలోనే అందరికీ రైతు బంధు వేయబోతున్నట్టు చెప్పడం జరిగింది. కానీ నేడు ఉదయం మనకి చూసుకున్నట్లయితే ఉదయం 10 గంటల నుంచి ఇంకా 6 నుంచి 7 ఎకరాల వరకు అయితే గతంలో జమ అయినట్టు మన సమాచారం ఉంది. కానీ అంతకంటే పైన ఉన్న వారందరికీ కూడా నేడు అంటే భూమి లిమిటేషన్ లేదు. ఆ 10 ఎకరాలున్నా 12 ఎకరాలున్నా అందరికీ రైతు బంధు పడే అవకాశం అయితే ఉంది. సో ఇప్పటివరకు మనకి 1 నుంచి 7 ఎకరాల వరకు కొంతమంది పడలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే వారికి బ్యాంక్ అకౌంట్ ఇష్యూస్ అయితే ఉండడం జరిగింది. అంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉండడం కానీ, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు ఇన్యాక్టివ్లో ఉండడం కానీ, ఇటువంటి ఉండడం కారణం వల్ల ఏమైందంటే ఆ రైతు బంధు పైసలు ఏమైందంటే వెనకకి వెళ్ళిపోయినాయి. సో వాటందరికీ ఏం చెప్తున్నారంటే మీ అకౌంట్ని యాక్టివ్ చేసుకోండి, మళ్ళీ పంపే అవకాశం అయితే ఉంటుంది. అట్లా పడని వారు ఎవరైనా ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓవరాల్గా తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి నేడు మళ్ళీ ఇంకా మిగతా 4 లక్షల మందికి పడతాయి. మొత్తం ఓవరాల్ తెలంగాణలో బడ్జెట్ దీనికి సంబంధించి 7,500 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే అవసరం పడుతుంది. వచ్చే సీజన్కి మాత్రం ఇది మరింత పెరిగి 10,000 కోట్ల వరకు చిల్లర అవసరం పడే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే నేడు రైతు బంధు పడే వివరాలు. ఖచ్చితంగా మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.